Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Parliament ఎన్నికల వేళ తెలంగాణలో సంచలన పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్ర గవర్నర్ తెలంగాణ గవర్నర్ తమిళసై Soundararajan తన పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు సోమవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తన రాజీనామా లేఖను పంపించారు. అయితే గవర్నర్ తమిళసై రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తమిళనాడులోని చెన్నై సెంట్రల్ నుంచి లోక్సభకు పోటీ చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై ఇప్పటికే BJP పెద్దలతో ఆమె చర్చలు జరిపి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తెలంగాణ గవర్నర్గా తమిళసై బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఒకటిన పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు కూడా నిర్వర్తించారు. ప్రస్తుతం దేశంలో లోక్సభ ఎన్నికల నగారా మోగడంతో BJP నుంచి ఆమె ఎన్నికల బరిలోకి దిగే అవకాశాలు కనిపిస్తున్నట్లు సమాచారం. గవర్నర్ పదవి చేపట్టక ముందు తమిళనాడు BJP అధ్యక్షురాలుగా తమిళసై పనిచేశారు. తమిళసై Soundararajan ఇరవై ఏళ్లకు పైగా రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు. BJP లో ఆమె క్రియాశీలకంగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో, రెండు వేల తొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆమె పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో తమిళనాడులోని తుత్తుకుడి పార్లమెంటు స్థానం నుంచి ఆమె పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పదకొండులో వెలచ్చేరి, రెండు వేల పదహారులో విరుగంపాకం అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేశారు ఆమె. తమిళసై Soundararajan తండ్రి కాంగ్రెస్ పార్టీ, అంటే తమిళసైది మొదటి నుంచి రాజకీయ నేపథ్యమైన కుటుంబం. అయితే తమిళసై Soundararajan మాత్రం BJP లో చేరారు. విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నారు ఆమె. BJP ని తమిళనాడులో బలోపేతం చేయడం కోసం తమిళసై Soundararajan ఎనలేని కృషి చేశారు. అంతేకాదు డాక్టర్గా కూడా మంచి గుర్తింపు పొందారు. మద్రాసు యూనివర్సిటీ నుంచి ఆమె ఎంబీబీఎస్ చేశారు. డాక్టర్గా కూడా మంచి గుర్తింపు పొందారు. కరోనా సమయంలో తమిళసై చేసిన సేవలు చాలా మందిని ఆకట్టుకున్నాయి. అంతేకాదు తెలంగాణలో కూడా గవర్నర్గా ఆమె పనిచేస్తున్న సందర్భంలో అనేక రాజకీయ పరిణామాలు తలెత్తాయి. తెలంగాణలో అది బి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాజ్ భవన్ వర్సెస్ ప్రగతి భవన్ అన్నట్టుగా రాజకీయం చెలరేగింది. గవర్నర్ వ్యవస్థ పైన పెద్ద దేశవ్యాప్తంగా డిస్కషన్ జరిగే స్థాయికి వెళ్ళింది. తమిళసై అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు గవర్నర్గా. అంతేకాదు తెలంగాణలో తెలంగాణ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు పోటీగా ఆమె అనేక కార్యక్రమాల్ని, అనేక ప్రాంతాల్ని సందర్శించారు. మొత్తానికి గవర్నరా, ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న రాజకీయమా లేకపోతే రాజ్యాంగ హక్కులా ఏంటి అనే క్వశ్చన్ వచ్చింది. దీనిపైన గవ తమిళసై కొంత వివాదాస్పదంగా మారిన సందర్భాలు కూడా తెలంగాణలో ఉన్నాయి. వీటన్నింటి నేపథ్యంలో తమిళసై ప్రస్తుతం మళ్ళీ తిరిగి తన రాజకీయ స్థానంలోకి వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా తెలుస్తోంది. తమిళనాడులోని చెన్నై సెంట్రల్ నుంచి ఈసారి ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. గతంలో BJP లో పనిచేయడం, BJP తో ఉన్న అనుబంధం, BJP నాయకురాలుగా మంచి గుర్తింపు ఉన్న ఉన్న నేపథ్యంలో ఆమెకి ఆమెను పార్లమెంటుకు తీసుకెళ్లే ఆలోచనలో Modi, Amit Shah ఆలోచించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తమిళసై తెలంగాణ గవర్నర్ పదవికి రాజీనామా చేసి తిరిగి రాజకీయాల్లోకి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి తమిళసై రాజీనామా ఇటు తెలంగాణలో అటు తమిళనాడులో బిగ్ breaking news గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.